Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka Shopping Vlogs. ఈ రోజు మనం వచ్చేసాము విజయవాడ వన్ టౌన్ వస్త్రలతకండి. వన్ టౌన్ లో వస్త్రలత అంటే చాలా ఫేమస్. సో సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉన్నాము. శ్రీ సాహితీ సిల్క్స్ అయితే వచ్చేసాము. షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల ఇరవై నాలుగు, రెండు వందల ఇరవై ఐదు. సో చూస్తున్నారు కదా, రెండు వందల ఇరవై నాలుగు, రెండు వందల ఇరవై ఐదు అనమాట. సాహితీ సిల్క్స్ కి వచ్చేసాము. ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్, ఎందుకంటే ఫెస్టివల్ సందర్భంగా మీ అందరికీ కూడా మంచి మంచి శారీస్ చూపించాలి అనే ఉద్దేశంతో నేను ఈ బ్లాగ్స్ అన్ని కూడా చేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియోస్ వల్ల ఉపయోగం ఉంది, మీకు యూజ్ ఉంది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి సాహితీ సిల్క్స్ లో ఎలాంటి మోడల్స్ ఉన్నాయో, ఎంత కాస్ట్ లో ఉన్నాయో చూద్దాం రండి. ఓకే, సాహితీ సిల్క్స్ లోకి అయితే వచ్చేసామండి. మరి లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉన్నాయి అనేది కూడా చూద్దాము. ఆ, పెళ్లిళ్ళ సీజన్ కూడా వస్తుంది, అలాగే ఏంటంటే ఫెస్టివల్స్ ఉన్నాయి. ఈ సందర్భంగా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. వస్త్రలతలో సెకండ్ ఫ్లోర్ లో ఉన్న సాహితీ సిల్క్స్ లో ఉన్నామండి ప్రస్తుతం మనము. ఇది వచ్చేసి మనకి డిసెంబర్ టెన్త్ న న్యూగా అయితే స్టార్ట్ చేశారు. వీళ్ళకి ఫస్ట్ ఫ్లోర్ లో ఫస్ట్ షాప్ అయితే ఉంది. సో ఇప్పుడు కూడా అది రన్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్ లో కూడా ఒక షాప్ ని అయితే న్యూగా లాంచ్ చేశారు. సో ఇక్కడ మనకి ఇక్కడ ఉన్న శారీస్ అసలు ఎంత ప్రైస్ నుంచి ఎంత ప్రైస్ వరకు ఉన్నాయి అనేది చూపించడానికి శివ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి, బాగున్నామండి.
శివ గారు ఎలా ఉన్నారు? ఓకే సార్, మన మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ దగ్గర నుంచి అసలు ఎంత శారీస్ నుంచి ఎంత వరకు ఉంటాయి సార్?
యాక్చువల్గా మా దగ్గర టూ హండ్రెడ్ కాడి నుంచి ఉంటాయండి. యాక్చువల్గా మా కాన్సెప్ట్ ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మనం రీజనబుల్ రేట్ ఇవ్వాలని. తర్వాత ఒక క్యాట్లాగ్ లో వచ్చేపటికి ఎనిమిది రంగుల క్యాట్లాగ్ వస్తుందండి.
ఓకే, ఒకసారి ఓపెన్ చేస్తారా మా సబ్స్క్రైబర్స్ కోసం?
ఈ శారీ అండి, ఇది blouse, white and red colour combination,
Okay, white and red colour combination. ఇదైతే ప్యూర్ వర్క్ అయితే వచ్చేసిందండి. మొత్తం కూడా హ్యాండ్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. పళ్ళుకి టాజిల్స్ కూడా వచ్చినాయి.
అలాగే డిఫరెంట్ కాన్సెప్ట్స్.
ఇది వచ్చేసి ఇది డిఫరెంట్ అండి. ఈ బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా ఉంది సార్. అసలు ఈ సారీ ఎంత పడుతుందండి కాస్ట్?
ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ కానీ స్టార్ట్ అవుతాయండి.
సిక్స్ హండ్రెడ్ లో స్టార్ట్ అవుతాయి.
అవునండి అవునండి.
ఇప్పుడు ఇది ఉంది కదా, దీనిలో మనకి ఇంకా కలర్స్ వస్తాయా?
The number of colours వస్తాయండి క్యాట్లాగ్స్
కలర్స్ కూడా ఉంటాయా? ఓకే. సో ఇది ఇది ఒక డిఫరెంట్ అండి.
అక్కడ.
ఇది ఒకటి సాటిన్ మీద మనకి వర్క్ అయితే వస్తుంది.
అవునండి,
ఓకే, ఇది వచ్చేసి మనకి ఇదంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి బ్లూ కలర్ కి మనకి ఈ కలర్ లో అయితే బ్లౌజ్ వచ్చిందండి. ఇది కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనిలో కూడా మనకి కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది క్లాత్ ఏం వస్తుంది సార్? ఇది
ఇవన్నీ ఇంపోర్టెడ్ క్లాత్స్ అండి, ఇవన్నీ కూడా.
ఇంపోర్టెడ్ ఏనా? ఓకే, ఇది వచ్చేసి మొత్తం అంతా కూడా నెట్టెడ్ వస్తుందండి.
అవునండి.
నెట్టెడ్ మీద మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఇదిగోండి, యాక్చువల్గా యాక్చువల్గా ఇలాగ ఎయిట్ కలర్స్ వస్తాయండి.
చూసారా, ఇది కట్ వర్క్.
యాక్చువల్గా అయితే ఎయిట్ కలర్స్ తీసుకోవాలి, కానీ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఇటు ఫోర్ ఇటు ఫోర్ కావాలన్నా కూడా మనం ఇస్తుంటాము.
ఆహాహా.
దానికి ఎక్కువ యూజ్ఫుల్ అవుతుంటుంది, ఎందుకంటే ఎక్కువ స్టాక్ వాళ్ళకి వస్తుంటుంది ఉంటుంది కాబట్టి అట్లా కూడా మనం ఇస్తాను.
అవును, ఈ బ్లౌజెస్ కొంచెం డిఫరెంట్ గా ఉందండి ఇది.
బ్లౌజెస్ ఇది డిఫరెంట్. వీటిలో కలర్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయి.
ఇవన్నీ కలర్స్ వస్తాయి. ఓకే,
దీనిలో ఇలాంటి ఐటమ్స్ దగ్గర దగ్గర ఒక థర్టీ ఐటమ్స్ ఉన్నాయండి. ఓన్లీ బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్.
ఇవన్నీ కూడా డిజైనర్ బ్లౌజెస్ వచ్చినాయండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బ్లౌజ్ వర్క్ వస్తాయి అన్నమాట. అంటే ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అయితే వస్తాయి. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇక్కడ టూ హండ్రెడ్ దగ్గర నుంచి కూడా ఉన్నాయండి. సో మనం ఇంకా హెవీ కాస్ట్ లో కూడా చూద్దాము.
ఇది కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి ఇది.
ఓకే, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
అవునండి, వీటిలో కలర్స్ వస్తాయండి.
ఇది బ్లాక్ వస్తుంది, చాలా బాగుందండి.
అవునండి,
ఇది పింక్ కలర్. సో వీటిలో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ వరకు ఉన్నాయండి. ఇది ఒక కలరు, ఇది వైన్ షేడ్ వస్తుంది, ఇది నిమ్మలి పింఛం షేడ్ వస్తుంది. ఓకే సార్, ఇది ఒకటి ఓపెన్ చేస్తారా సార్?
ఓపెన్ చేద్దామండి.
ఒకటి. ఓకే, శారీ ఒకటి అయితే మన కోసం ఓపెన్ చేస్తున్నారండి. ఇదైతే బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. ఇదంతా కూడా కాయిల్ ప్రింట్ వస్తుంది మనకి. శారీ మీద కూడా మనకి డిజైన్ వచ్చింది కదా, ఇదంతా కూడా కాయిల్ ప్రింట్ వస్తుంది. అండ్ పళ్ళుకి ఇలాగా టాజిల్స్ వస్తాయండి. బ్లౌజ్ అయితే డిజైనర్ అన్నమాట. వీటిలో ఇవన్నీ కలర్స్. సార్ ఇవి కాస్ట్ ఎంత ఉంటాయండి?
ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ కానీ స్టార్ట్ అవుతాయండి.
ఫోర్ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే
సిల్క్ మీద వర్క్ కొత్త కాన్సెప్ట్ ఇది.
ఓకే, ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది సిల్క్ మీద.
అవునండి,
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ గా ఉంది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ వస్తాయండి.
డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ క్యాట్లాగ్స్ అండి.
క్యాట్లాగ్ ఇలా ఉంటుంది.
ఇవన్నీ
అన్ని సింగిల్ పీసెస్, డిజైనర్ వేరండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
డిజైన్ వస్తుందండి.
ఓకే, ఒకదానిలోనే కలర్స్ కావాలంటే ఉండవు, ఉండదు.
ఉండదండి. ఇవంతా డిజైనర్ పీసెస్ అంటే ఏ పీస్ కా పీస్ వస్తుందండి.
కలర్స్ కూడా బాగున్నాయండి. ఇది వచ్చేసి ఇదంతా కూడా టూ సైడ్స్ కూడా థ్రెడ్ వర్క్, అలాగే ఇది వీవింగ్, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది అనమాట. సీక్వెన్స్ తోటి వస్తుంది. సో ఇలా ఉంటుందండి. వీటిలో ఒకసారి మీకు చూపిస్తే ఇదంతా కూడా సిల్క్ అండి, చాలా స్మూత్ గా ఉంది.
అవును, బ్లౌజ్
అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి, పళ్ళు వేసే
పళ్ళు,
పళ్ళు కూడా చూద్దాం మనం. ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు
చాలా మెత్తగా ఉంది శారీ. ఓకే, ఇది పళ్ళు వస్తుంది. ఇది ఎంత పడుతుంది సార్ కాస్ట్?
ఇవన్నీ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటాయి.
సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటాయి. ఓకే, చాలా బాగుందండి. ఇదేం శారీ సార్?
ఫ్యాన్సీ ఐటమ్ అండి.
Fancy item. Okay
మొత్తం సీక్వెన్స్ వర్క్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. బ్లౌజ్
ఓకే, శారీ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుందండి. ఇది పళ్ళు, మనం చూసేది పళ్ళు. ఇది వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్
అండ్ బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ గా ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది ఓవరాల్ గా. మంచి క్లాసీ కలర్ అండి. వీటిలో కలర్స్ వస్తాయి కదా సార్?
ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయండి, డిజైన్స్ కూడా ఉంటాయండి వీటిలో.
ఓకే, అంటే కలర్ కి ఒకటేనండి, డిజైన్ కలర్ మారిందంటే డిజైన్ మారిపోతుంది. చాలా బాగుందండి ఇది కూడా. బ్లాక్, మన అందరికి ఇష్టమైన బ్లాక్ కలరు, చాలా బాగుందండి. మంచి ఫ్యాన్సీ శారీస్ చూస్తున్నాం ఇప్పుడు.
బ్లౌజ్
ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది. అండ్ శారీ మొత్తం అలా వస్తుంది. ఇది బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. అంటే ఇదంతా కూడా కొంచెం బిగ్ డిజైన్ వచ్చింది కాబట్టి ఇది చిన్న చిన్న స్మాల్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ కూడా జరీ వీవింగ్ వచ్చిందండి. బార్డర్ కూడా డిజైనర్ వస్తుంది, చాలా బాగుంది. ఇది ఎంత పడుతుంది సార్ కాస్ట్?
ఇవన్నీ కూడా పదకొండు వందల ఆ రేంజ్లో పడుతుంటాయి
పదకొండు వందల ఆ రేంజ్ లో.
శారీస్ అండి.
ఇది ఆర్గంజా వస్తుంది.
వీటిలో కలర్స్ వస్తాయండి.
ఓకే,
మొత్తం సిక్స్ ఇన్ వర్క్ సీక్వెన్స్ work వస్తుంది.
కలర్ కూడా బాగుంది.
కలర్స్ కూడా దగ్గర దగ్గర పది కలర్స్ వస్తాయండి, టెన్ కలర్స్ వస్తాయి, టెన్ కలర్స్ వస్తాయండి.
వీటిలో టెన్ కలర్స్ వరకు వస్తాయా? ఓకే, ఇవి ప్రైస్ ఎంత పడుతుంది?
ఇవన్నీ కూడా ప్రైస్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ వచ్చేస్తుందండి.
సెవెన్ హండ్రెడ్ లో వస్తుంది. ఓకే ఓకే, బాగుందండి.
ఇది బెనారస్ ఐటమ్ అండి.
బెనారస్ వస్తుందా?
అవునండి, టోటల్ వర్క్ వస్తుందండి, thread work.
Okay,
Blouse plain వస్తుందండి.
ఇది పళ్ళు.
అవునండి, శారీ మొత్తం వర్క్ వస్తుందండి. వీటిలో కలర్స్ కూడా బాగుంటాయండి. ఇవన్నీ కూడా ఇవన్నీ పేస్టల్ కలర్స్ వస్తాయి,
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయండి, డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి, పేస్టల్ కలర్స్ వస్తాయి.
ఓకే, వీటిలోనే డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇదంతా ఇప్పుడు న్యూ ఐటమ్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి.
అలాగే కలర్స్ కూడా పేస్టల్ షేడ్స్ వస్తున్నాయి, చాలా బాగుంది.
ఓకే, ఫుల్ వర్క్ వస్తుందండి ఇదంతా కూడా.
ఓకే,
అదే స్టైల్లో సింపుల్ వర్క్ లో కూడా వాటిలోనే ఉందండి ఇది. ఇది కూడా బెనారస్ ఐటమేనండి.
ఓకే, ఇది పళ్ళు.
ఇది టిష్యూ మీద అండి. ఇది కూడా థ్రెడ్ వర్క్ అండి. మొత్తం కూడా చాలా అఫీషియల్ గా ఉంటది, చాలా క్లాసీగా ఉంటుందండి.
అవును. ఓకే
అట్లాగే వాటిలో కూడా ఇంకా డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే, వీటిలో డిజైన్స్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి.
ఆ డిజైన్స్ వస్తాయండి వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే, ఇది బార్డర్ వచ్చేసి డబుల్ బార్డర్ వచ్చింది చూడండి ఒకసారి.
అవునండి,
వీవింగ్ జరీ వీవింగ్ తో వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది.
శారీస్
శారీ మొత్తం టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
టోటల్ వర్క్ అండి.
కాస్ట్ ఎంత సార్ ఇవి?
ఇవన్నీ పన్నెండు వందల కానీ స్టార్ట్ అవుతాయండి.
పన్నెండు వందల నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, కలర్స్ అన్ని కూడా పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి, డిఫరెంట్ గా ఉంది.
పేస్టల్ షేడ్స్ వస్తాయండి.
అండ్ థ్రెడ్ వర్క్ కూడా చాలా full heavy work వచ్చిందండి.
full heavy work అండి.
కుచ్చిళ్ళలోకి వచ్చేసరికి ఇలా ఉంటుంది అనమాట. హాఫ్ వరకు మనకి మోకాలు వరకు కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు అన్నమాట.
ఈ కలర్ కలర్
మెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఇక్కడైతే మనకి చక్కగా ఇవి కూడా వచ్చాయి చూసారా, మిర్రర్స్. ఇవి ప్లాస్టిక్ వస్తాయండి, రియల్ కాదు. ఎందుకంటే అవి గుచ్చుకుంటున్నాయి అనే కంప్లైంట్ ఉంది, అందుకని ఇవి ప్లాస్టిక్ మిర్రర్స్ వస్తాయి. ఇది ప్యూర్ జార్జెట్ వస్తుందా సార్?
అవునండి,
ఓకే, ఇది ప్యూర్ జార్జెట్ అండి. మనకి ఇది పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది ఇదే సార్.
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇదంతా కూడా జరీ వీవింగ్ అన్నమాట. వీటిలో కలర్స్ ఉన్నాయి.
అలాగే వీటిలో కలర్స్ ఉంటాయండి. బ్లౌజ్ ప్రతిదీ కూడా కలర్స్ ఉంటాయండి.
ఓకే, ప్రతిదీ కూడా మనకి డిజైనర్ బ్లౌజే. ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయండి.
కలర్స్ లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి, రెండు ఉంటాయి వీటిలో.
డార్క్ కలర్స్ ఉంటాయండి, రెండు ఉంటాయండి. అవునండి,
ఓకే, సో ఇది వచ్చేసి మనకి లైట్ బ్లూ అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది డబుల్ షేడ్ వస్తుంది కదా సార్?
డబల్ షేడ్ వస్తుందండి ఇది.
పైన లైట్ షేడ్ వస్తుంది, కింద వచ్చేసి డార్క్ షేడ్ వస్తుందండి. చాలా బాగున్నాయి. ఇవి ఎంత పడుతుంది సార్ ప్రైస్?
ఇవన్నీ ఫిఫ్టీన్ తర్వాత ఎబోవ్ ఉంటుందండి.
ఫిఫ్టీన్ ఎబో ఉంటాయా?
అవునండి,
ఓకే. ఇప్పుడు ఇంటి దగ్గర ఎవరైనా సేల్ చేయాలి అనుకునే వాళ్ళు ఇంకా రేట్ అయితే తగ్గుతుంది.
ఉంటుందండి. ఆ రేట్ అయితే ఉంటుందండి.
ఓకే అండి, మన సింగిల్ ప్రైస్ చెప్తున్నారండి. ఇంటి దగ్గర సేల్ చేయాలి అనుకునే వాళ్ళకి ఒకసారి విజిట్ చేయండి, మీకైతే ప్రైస్ ఇంకా తగ్గుతుంది. ఏం సారీస్ అండి?
ఇది జైపూర్ ఐటమ్ అండి, ఫ్యాన్సీ ఐటమ్, లైట్ వెయిట్ వస్తాయి.
జైపూర్. ఓకే,
మొత్తం ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఇది ఐటమ్.
చాలా బాగుందండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంది.
డిజిటల్ ప్రింట్ చాలా అఫీషియల్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
ఉమ్.
వీటిలో డిజైన్స్ వస్తాయండి, కలర్స్ కూడా చాలా వస్తాయండి.
ఉహుం.
చాలా అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి ఇవన్నీ కూడా.
చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయండి. అసలు లుక్ చూడండి ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి ఇది ఇంకా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్ అయితే. ఒకసారి విజిట్ చేయండి తప్పనిసరిగా అయితే. ఇది కలంకారీ ప్రింట్ వస్తుంది కదా, కలంకారీ డిజైన్ వస్తుంది.
కలంకారీ ప్రింట్స్ ఓన్లీ అంతేనండి. శారీ మొత్తం
వావ్, ఇది చాలా బాగుంది. ఇంకా చాలా లైట్ వెయిట్, అసలు కలర్ కాంబినేషన్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, చాలా బాగుందండి.
లైట్ వెయిట్ ఉంటుందండి ఐటమ్ అంతా కూడా. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. అవునండి,
అది కూడా బాగుంది. ఓకే, లైట్ షేడ్ కావాలనుకుంటే ఇది తీసుకోవచ్చండి. డార్క్ కలర్ కావాలన్నా ఉన్నాయి, లైట్ కలర్స్ అయినా ఉన్నాయి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి డిజిటల్ ప్రింట్ వస్తాయి. అండ్ శారీస్ కూడా చాలా డిఫరెంట్, లైట్ వెయిట్ గా ఉన్నాయి. ఇవి ఎంత పడతాయి సార్ కాస్ట్?
ఇవన్నీ టూ థౌజండ్ ఆ రేంజ్లో పడుతుంది.
టూ థౌజండ్ పడుతుంది. ఓకే, ఇది మనకి కొరియర్ ఫెసిలిటీ ఉందా అండి?
ఉందండి.
ఓకే, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందంటండి. దూరంలో ఉన్న వాళ్ళైనా తెప్పించుకోవచ్చు. అండ్ నియర్ బై ఉన్న వాళ్ళు ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. షాప్ నెంబర్ రెండు వందల ఇరవై నాలుగు, రెండు వందల ఇరవై ఐదు అండి. సాహితీ సిల్క్స్, వస్త్రలతలో సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది. ఇవేం sari sir?
Pure Jaipur georgette అండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, లోపల మొత్తం డిజైన్ వీవింగ్ వస్తుందండి, కింద పైన బార్డర్ వస్తుందండి.
జైపూర్ జార్జెట్ ఓకే,
చాలా అఫీషియల్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి ఇది. ఇవంతా కలర్స్ ఉంటాయండి,
వీటిలో కలర్స్ కూడా వస్తాయి. ఓకే, ఇవన్నీ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి సార్.
పేస్టల్ షేడ్సే వస్తాయండి ఇవన్నీ కూడా.
అసలు కలర్ కలర్ చెప్పడానికి కూడా లేదు.
ఈ కాంబినేషన్స్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ రావడం వల్ల మంచి రిచ్ లుక్ ఉంటాయండి.
అవును, చక్కగా పార్టీ వేర్ గా కూడా ఉంటాయి.
పార్టీ వేర్ ఐటమ్ అండి ఇదంతా కూడా.
చాలా బాగుంది. లైట్ వెయిట్ ముందు చాలా లైట్ వెయిట్.
అవునండి,
ఓకే, వీటిలో కలర్స్ చూస్తున్నామండి మనం. ప్రతిదీ డిఫరెంట్ కలర్స్ అండి. కలర్స్ అన్ని కూడా బాగున్నాయి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి ఇట్లాగా.
ఇది బ్లౌజ్ వస్తుందా?
అవునండి,
ఓకే, చిన్న బుటీస్ వస్తాయండి బ్లౌజ్ లో. అలాగే ఫ్లోరల్ డిజైన్ కూడా వచ్చింది స్మాల్ డిజైన్ తో. సార్ ఇవి కాస్ట్ ఎంత ఉంటాయండి?
ఇవన్నీ టూ థౌజండ్ అబోవ్ ఉంటాయండి.
టూ థౌజండ్ ఎబో ఉంటాయి.
అవునండి, ఇది ప్యూర్ కోట అండి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి? కోటా వస్తుంది.
అవునండి, ప్యూర్ కోట, చాలా బాగుంటుందండి ఇది.
ఓకే,
ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ఇది కూడా చాలా బాగుంది.
బార్డర్ కూడా బాగుంటుంది, పేస్టల్ షేడ్స్ వస్తాయండి ఇవన్నీ కూడా.
పేస్టల్ షేడ్స్ వచ్చాయి. ఇవి కంచి బోర్డర్ అంటారా?
అవునండి, కంచి బార్డర్ అంటారండి వాటి.
కంచి బోర్డర్. ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, సంబంధం లేదు.
డిఫరెంట్ డిజైన్స్ అండి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు డిజైన్స్.
శారీ వచ్చేసి డార్క్ కలర్ ఉంటే మనకి బోర్డర్ వచ్చేసి లైట్ షేడ్, పేస్టల్ షేడ్ వచ్చిందండి. చాలా డిఫరెంట్ గా ఉంది. అది పళ్ళు అన్నమాట. అండ్ నెక్స్ట్ శారీ చూపిస్తున్నారు, అది కూడా చూద్దాము. ఇది ఒక డిఫరెంట్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ ఎలా ఉంటుంది సార్ ఇది?
ప్లెయిన్ వస్తుందా?
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, అంటే లైట్ డిజైన్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది. అదే అదే సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
లైట్ సింపుల్గా డిజైన్, సింపుల్గా డిజైన్ వస్తుంది.
ఓకే, బార్డర్స్ డిఫరెంట్ గా ఉన్నాయండి, చాలా పేస్టల్ షేడ్స్ వచ్చాయి.
వీటిలో అన్ని కూడా బార్డర్స్ డిఫరెంట్గా ఉన్నాయండి. అవునండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ అండి శారీ కూడా, ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంది.
అట్లాగే పళ్ళు కూడా కూడా చాలా డిఫరెంట్ ఉంటుందండి.
పళ్ళులో కూడా మంచి డిజైన్ వచ్చింది, పీకాక్ డిజైన్ వచ్చింది చూడండి.
పీకాక్ డిజైన్ వస్తుంది అనమాట.
ఓకే, ఇది ఒక డిఫరెంట్ షేడ్ అండి. ఇప్పుడు మీరు తీసేది కూడా వైన్ షేడ్ లోనే ఇది ఒక డిఫరెంట్ వచ్చింది.
వైన్ షేడ్ అండి.
ఇది ఇలా ఉంటుందండి. ఇది కూడా పళ్ళులో మనకి కలంకారీ ప్రింట్ వచ్చింది.
ఇది కలంకారీ ప్రింట్ వస్తుందండి.
ఇవి ఎంత పడతాయి సార్ కాస్ట్?
ఇవన్నీ టూ థౌజండ్ అబోవ్ ఉంటాయండి.
ఇవి కూడా టూ థౌజండ్ అబోవ్, ఎందుకంటే పెళ్లిళ్ళ సీజన్, అలాగే ఆ అవును ఇప్పుడు అలాగే ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి మనం అంతా కూడా మంచి శారీస్ చూపిస్తున్నామండి.
అవునండి, పెళ్లి సీజన్ కాబట్టి ఇదంతా కూడా చాలా అఫీషియల్ ఐటమ్ అండి ఇదంతా కూడా. అవునండి,
పట్టు లుక్ ఉన్న శారీస్ కంచి బోర్డర్ తో టూ థౌజండ్ అబోవ్ ఉంటాయండి. ఇంకా మీరు ఎవరైనా హోల్సేల్ గా తీసుకోవాలి, బల్క్ గా తీసుకోవాలనుకుంటే తగ్గుతాయి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. ఇదే శారీ అండి, చాలా సాఫ్ట్ గా ఉంది, సాఫ్ట్ పట్టు వస్తుందా, బాగుందండి ఇది.
చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఇది పట్టు. అవునండి, సాఫ్ట్ పట్టు అండి ఇది.
అసలు ఈ డిజైన్ చూడండి, ఇది త్రీ డి డిజైన్ లా ఉంది, అసలు ఎంబోజ్ అవుతున్నట్టుంది.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
అండ్ ఇంకొకటి ఏంటంటే మంచి షైనింగ్ తో ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది.
బ్లౌజ్ అండి ఇది.
ఇది బ్లౌజ్.
అవునండి,
ఓకే, చాలా బాగుందండి కలర్, శారీ కలర్ కూడా చాలా బాగుంది.
వాటిలో డిఫరెంట్ డిజైన్స్ అండి.
అండ్ శారీ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉందండి, ఇది చాలా బాగుందండి. చూస్తున్నారు కదా శారీ. ఇది ఎంత పడుతుంది సార్ శారీ?
ఇవన్నీ టూ థౌజండ్ అబోవ్ ఉంటాయండి. ఇవి కూడా
ఇవి కూడా టూ థౌజండ్ ఎబో వస్తాయండి. మంచి party wear saris and design కూడా డిఫరెంట్ డిజైన్స్.
party wear item అండి మొత్తం ఇదంతా.
ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది ఒక డిజైన్ వచ్చింది చూడండి.
బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే, స్మాల్ బుటీస్ అయితే వచ్చాయండి బ్లౌజ్ లో.
అవునండి,
కలర్స్ అన్ని బాగున్నాయి సార్, కలర్ కాంబినేషన్స్.
అన్ని డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. మన కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుందండి.
ఓకే, అది పళ్ళు వస్తుంది.
పళ్ళు అంటే అది
ఓకే, చక్కగా పార్టీ వేర్ శారీస్ అండి, ఫెస్టివల్ కి అలాగే మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
బ్లౌజ్ అండి,
అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి, మంచి లుక్ ఉన్నాయి శారీస్. నెక్స్ట్ ఇంకొకటి సాఫ్ట్ పట్టు అంటారు కదండి, సో సాఫ్ట్ పట్టులోనే మంచి మనం డిజైనర్ శారీస్ చూస్తున్నామండి.
డిజైనర్ అండి అన్ని.
ప్రతి ఒక్కటి ఇది కూడా చాలా బాగుంది, జామెట్రికల్ డిజైన్ వస్తుంది అనమాట.
అవునండి,
ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బార్డర్ కూడా చూడండి డిఫరెంట్ గా ఉంది, ఇలా వస్తుంది బార్డర్ లో.
బ్లౌజ్ అండి.
అది బ్లౌజ్ కాపర్ వచ్చిందండి, కాపర్ వీవింగ్ వచ్చింది అనమాట శారీ మొత్తం కూడా. టూ థౌసండ్ ఎబో ఉన్నాయండి శారీస్. ఒకసారి మీరు షాప్ ని విజిట్ చేయండి, రీజనబుల్ కాస్ట్ లో చూసి ఇస్తారు.
ఇవన్నీ కలంకారీ ప్రింట్స్ అండి.
ఇది కలంకారీ ప్రింట్ లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. డార్క్ కలర్, డార్క్ కలర్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా చక్కగా కలంకారీ ప్రింట్ వచ్చింది లోపల చూసారా, చాలా బాగుంది.
బ్లౌజ్
ఫెస్టివల్ కి ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీస్ సార్.
ఇది ఆర్గంజా పట్టు అండి. ఇది లైట్ వెయిట్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది,
ఓకే, ఇది డిఫరెంట్ గా ఉంది బార్డర్ లో, బార్డర్ డిజైన్ బాగుంది సార్. జరీ వీవింగ్ వచ్చిందండి, లోపల కూడా బాగుంది.
చాలా బాగుంటుందండి. జరీ వీవింగ్ వస్తుంది.
ఇదంతా జరీ వీవింగ్ అన్నమాట.
అవునండి,
ఇది పళ్ళు వస్తుంది. ఇక్కడ చూడండి మనకి ఇదంతా త్రీ డి డిజైన్, ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది.
శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ అండి.
భలే ఉంది సార్ ఇది. కలర్ కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుంది ఇది.
ఓకే, జకాడ్ వస్తుందా? జకాడ్ లోనే సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేసింది.
సెల్ఫ్ డిజైన్ వస్తుందండి.
చాలా బాగుంది.
వీటిలో కలర్స్ వస్తాయండి.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అండి.
డిజిటల్ ప్రింట్స్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్ అండి, ఆర్గంజా పట్టు అండి.
మెటీరియల్ ఆర్గంజనా సార్? ఓకే, ఆర్గంజా పట్టులోనే మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. మొత్తం అన్ని కూడా త్రీ డి డిజైన్స్, అలాగే డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట.
ఇదంతా మొత్తం టోటల్ న్యూ ఐటమ్ అండి.
చాలా బాగుంది కలర్ అయితే,
ఇదిగోండి,
చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి శారీస్. ఇవి ఎంత పడతాయి సార్ కాస్ట్?
ఇవన్నీ టూ టూ థౌజండ్ అబోవ్ అండి.
టూ థౌజండ్ అబోనే వస్తాయా? ఓకే. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా బాగుంది. చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఒకసారి వస్తే కనుక వస్త్రలతకి విజిట్ చేయండి షాప్ అయితే. ఇదేంటి సార్
ఇది ఒక ఐటమ్ చాలా బాగుంటుందండి, ఫ్లోరల్ ప్రింట్. యాక్చువల్గా స్టాక్ వన్ డేలో అయిపోయిందండి, మొత్తం టోటల్ అయిపోయిందండి స్టాక్ అంతా.
అయిపోయిందా? చాలా డిఫరెంట్ గా ఉందిగా, డిజిటల్ వచ్చింది ఇది కూడా డిఫరెంట్ గా.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి ప్రింట్ అంతా కూడా, డిజిటల్ ప్రింట్ వస్తుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుందండి.
చాలా బాగుంది.
లైట్ వెయిట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇది బ్లౌజా?
అవునండి, ఇది బ్లౌజ్ అండి.
ఓకే, ఇలా వస్తుంది బ్లౌజ్.
వీటిలో కొత్త స్టాక్ వస్తుందండి రేపు కానీ ఎల్లుండి కానీ.
అవునా? ఓకే, చాలా లైట్ వెయిట్ అండి అసలు శారీ, చాలా బాగుంది.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ, లైట్ వెయిట్ వేరే ఐటమ్.
వేస్తేనే ఆ లుక్ తెలుస్తుంది. ఓకే, ఒకసారి వేసి చూపిస్తానండి. మనకి ఏంటంటే వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది లుక్ తెలిస్తే కనుక ఆ శారీ తీసుకోవాలనిపిస్తుంది. సో చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంది, ఎక్సలెంట్ గా ఉంది. అండ్ చాలా చాలా లైట్ వెయిట్ అండి, అసలు వేసుకున్నామా అన్నట్టుగా ఉంది, అంత బాగుంది. సో అన్ని అయిపోయినాయి అంటేనే అర్థం చేసుకోవచ్చు మనం ఎంత బాగుందో శారీ. సరే, ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది కూడా టూ థౌజండ్ అబోవ్ ఉంటుందండి.
టూ థౌజండ్ ఎబో వస్తుందంట. ఒకసారి మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి షాప్ ని విజిట్ చేయండి, మీకు చూసి ఇస్తారు, రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తారు. చాలా బాగున్నాయి. సో టూ డేస్ లో మనకి ఇంకా వీటిలో కొత్త కలెక్షన్ కూడా వస్తుంది అంటున్నారు, ఒకసారి చూసుకోండి. ఫెస్టివల్ సందర్భంగా మంచి శారీస్ అయితే చూపిస్తున్నాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఇదంతా కూడా మొత్తం వర్క్ ఐటమ్స్ అండి. ఇవన్నీ boutique style items.
Boutique style వస్తుంది,
అవునండి, మొత్తం శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి.
ఫుల్ వర్క్ వస్తుంది. ఇదంతా పళ్ళు వరకు మనకి ఫుల్ వర్క్ అండి ఇది.
అవునండి, పళ్ళు వర్క్ హెవీ వర్క్ అండి. శారీ మొత్తం కూడా కింద కుర్చీలలో కూడా మొత్తం అంతా ఫుల్ వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, చాలా అఫీషియల్గా ఉంటుంది ఐటమ్.
ఇది బ్లౌజా? చాలా బాగుంది, చాలా స్మూత్ గా కూడా ఉందండి, మంచి కలర్.
చాలా ఫ్యాబ్రిక్ కూడా కూడా చాలా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది.
అవును, స్మూత్ గా ఉంది. ఓకే, ఇదంతా ఇలా డిజైన్ వస్తుందండి, ఒకసారి చూపిస్తాను మీకు.
ఒకసారి వేసుకో.
చాలా బాగుంది అండ్ లుక్ కూడా చాలా బాగుంది, కంఫర్ట్ గా ఉంది చక్కగా.
వీటిలో షేడ్స్ కూడా వస్తాయండి, ఉంటాయండి.
వీటిలో షేడ్స్ కూడా ఉంటాయి. ఓకే, డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ ఉంది కదా అని మరి హెవీ బరువుగా కూడా లేదు, చాలా బాగుంది, కంఫర్ట్ గా ఉంది మెటీరియల్ అయితే. సరే, ఇది కాస్ట్ ఎంత పడుతుంది సార్ మనకి?
ఇది త్రీ థౌజండ్ అబోవ్ ఉంటాయండి ఇవన్నీ కూడా.
త్రీ థౌజండ్ అబౌ ఉంటాయా?
అవునండి,
ఓకే, చాలా బాగుందండి. మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా ఉంది. వీటిలో కలర్స్ కూడా వస్తాయంట, అవి కూడా చూద్దాం. అంటే కలర్స్ తో పాటు డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్.
ఇదిగోండి, ఇది కట్ వర్క్ అండి. ఇది కట్ వర్క్ అండి,
వావ్, బాగుంది సార్ ఇది.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి వర్క్ అంతా కూడా.
ఏం సార్ ఇంత లైట్ వెయిట్ ఉన్నాయి,
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
చాలా బాగుంది. అసలు ఇది వేసుకున్నామా అన్నట్టు ఆ ఫీలింగ్ అయితే ఉంది నాకైతే, చాలా బాగుంది. కట్ వర్క్ చూడండి, డిజైన్ చూడండి.
శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది.
ఓకే, బాగుంది, డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ లుక్ అయితే ఉన్నాయండి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. ఇదంతా కూడా పళ్ళు అండి. అసలు ఎంత బాగుందో శారీ. చాలా చాలా లైట్ వెయిట్ అండ్ ఫీల్ కూడా చాలా స్మూత్ గా ఉంది. త్రీ థౌజండ్ ఎబో అలా వస్తాయంట. ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే మీకే క్వాలిటీ తెలుస్తుంది కదా, చూసి తీసుకోవచ్చు. రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తారు.
దానిలోనే ఇది ఒక ఐటమ్స్ అండి, ప్యూర్.
సో భలే ఉంది ఇది కూడా. ఇక్కడ డిజైన్ చూడండి అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగున్నాయో.
వీటిలో అన్నిట్లో కూడా షేడ్స్ వస్తాయండి.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మెటీరియల్ చాలా ఫైన్ మెటీరియల్ వస్తుందండి. చాలా స్మూత్ గా ఉంది.
వీటన్నిటిలో కూడా కలర్స్ ఉంటాయండి.
ఓకే, ఆర్గంజా టైప్ లో ఉంది కానీ అసలు మెత్తగా ఉంది కాదా?
ఆర్గంజా కాదండి. అవును
ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, నిజంగా చాలా బాగుంది. ఒకసారి షాప్ ని విజిట్ చేసి మీరు శారీస్ చూడండి వచ్చి, మీకే తెలుస్తుంది శారీ లుక్. ఇవి కూడా త్రీ థౌజండ్ ఎబో ఉంటాయా సార్?
అవునండి, ఆ రేంజ్ ఉంటాయండి.
ఓకే, నెక్స్ట్ ఇంకో జార్జెట్ చూస్తున్నామండి. జార్జెట్ లో ఇది వచ్చేసి అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. చక్కగా ఇదంతా కూడా కట్ వర్క్ వచ్చిందండి. స్టోన్ వర్క్ వస్తుంది. శారీ ఫుల్ గా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళులో మంచి హెవీ వర్క్ వచ్చేసింది. అండ్ శారీకి వచ్చేసరికి కుర్చీళ్లలో కింద వరకు వస్తుంది అనమాట. ఇలాగా ఇలా కింద వరకు వస్తుంది.
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూపించే త్రీ థౌజండ్ ఎబో శారీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి కాబట్టి ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే ఏంటంటే మీకు తెలుస్తుంది ఆ లుక్ అనేది.
ఇది టోటల్ థ్రెడ్ వర్క్ వస్తుందండి ఇది.
ఓకే, బాగుంది సార్. ఇంత థ్రెడ్ వర్క్ వచ్చినా ఇప్పుడు నా మీద <laughs> చెప్పాలంటే రెండు మూడు శారీస్ ఉన్నాయండి, ఉన్నట్టే లేదు, అంత లైట్ వెయిట్ ఉన్నాయి.
అవునండి,
చాలా బాగుంది ఈ ఫ్యాబ్రిక్ అయితే. ఇదంతా కూడా ఏంటంటే మనకి థ్రెడ్ వర్క్ నెమళ్ళు వస్తాయండి.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి.
ఏ సార్, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. కానీ ఒకసారి షోరూమ్ అయితే ఒకసారి విజిట్ చేసి చూసుకోండి, మీకు శారీస్ అన్ని నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇది బ్లౌజ్ అండి, వర్క్ ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్ కి. ఇప్పుడు మనం చూపించేవన్నీ కూడా త్రీ థౌజండ్ ఎబోవ్ ఉన్న శారీస్ అండి. మంచి క్వాలిటీ ఉన్నాయి, అలాగే వర్క్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం.
ఇది ఒక ఐటమ్ అండి, ప్యూర్ బ్రాసో అండి. యాక్చువల్గా బ్రాసో అంటే జనరల్గా అందరూ అమ్మేది వేరు.
అవును, ఓకే, ఇది డిఫరెంట్ గా ఉంది.
ఇది ఐటమ్ అయితే కనుక చాలా బాగుంటుందండి ఇదంతా కూడా.
ఈ వర్క్ ఇలా వస్తుంది, బ్రాసో శారీ.
శారీ మొత్తం వర్క్ వస్తుందండి.
ఓకే, డిఫరెంట్ డిజైన్ అండి ఇదైతే.
వీటిలో కూడా కలర్స్ వస్తాయండి.
వీటిలో కలర్స్ వస్తాయి. సో ఈ కలర్ ఉంటుందండి శారీ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ వర్క్ మీకు తెలుస్తుంది, సింగిల్ పొర కన్నా ఇలా తెలుస్తుంది. ఇదంతా కూడా వర్క్ అన్నమాట. ఎలిఫెంట్ డిజైన్ తో వస్తుంది, ట్రీస్ వస్తాయి అన్నమాట పైన. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనర్ అంటే బ్లౌజ్ చూద్దాం. ఇది ఇది బ్లౌజ్ అండి, ఇలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ తోటి వర్క్ వచ్చింది. ఇది బ్లౌజ్ చాలా బాగున్నాయి సార్. వీటిలో కలర్స్ ఉన్నాయా మనకి?
కలర్స్ ఉంటాయండి. అలాగే దీనిలో డిజైన్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా.
భలే ఉంది. ఓకే, లీఫ్ డిజైన్ వచ్చేసిందండి.
లీఫ్ డిజైన్ అండి. మళ్ళీ దీని మీద వర్క్ వస్తుందండి.
చాలా లైట్ వెయిట్ అండి. అవును, చాలా బాగుంది. ఇదంతా స్టోన్ వర్క్ వస్తుందండి మనకి. ఇక్కడ చూడండి ఒకసారి, స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా చాలా లైట్ వెయిట్ అండ్ చాలా పేస్టల్ షేడ్స్ వచ్చాయి.
కలర్ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయండి.
మంచి క్వాలిటీ ఉన్నాయండి శారీస్ అయితే. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా మనకి డిజైన్ మారిపోతుంది. ఇది బర్డ్స్ డిజైన్ వచ్చింది.
బోర్డ్స్ డిజైన్ వచ్చిందండి ఇది.
కలర్ బాగుందండి, ఇది చాలా బాగుంది కలర్. ఇదైతే బ్రాసో శారీస్ సార్ ఇవి?
అవునండి, ప్యూర్ బ్రాసో అండి.
ఓకే, ఇవన్నీ కూడా ప్యూర్ బ్రాసో శారీస్ వస్తాయండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా మనకి వర్క్ అయితే వస్తుంది, ఇలా ఉంటుంది.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఫెస్టివల్ అలాగే మ్యారేజ్ సీజన్ కాబట్టి మంచి కలెక్షన్ అయితే ఉంది. ఒకసారి వస్త్రలతకు వస్తే మాత్రం తప్పనిసరిగా సాహితీ సిల్క్స్ అయితే విజిట్ చేయండి. సార్ thank you అండి, thank you so much.
Thank you అండి. చిన్న మాట అండి, యాక్చువల్గా చెప్పాలంటే కనుక ఇవన్నీ కాస్ట్లీ శారీస్ చూశారు, కాస్ట్లీ ఉంటాయని అనుకోబాకండి.
Okay
actually two hundred కాడి నుంచి కూడా నా దగ్గర రేంజ్ ఉంటుంది. ఇది కాస్ట్లీ శారీస్ కూడా మా దగ్గర ఉంటాయని చెప్పి చెప్పడం కోసం చెప్పి ఈ వీడియో చేస్తున్నామండి. తక్కువ రేట్ శారీస్ అన్ని కూడా నెక్స్ట్ వీడియోలో మేము చూపిస్తామండి. నమస్తే.
okay sir, thank you so much sir.